సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి కొండ సోరికలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ మండపంలో మల్లికార్జున స్వామి కేతమ్మ మేడల దేవి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణోత్సవానికి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి హాజరయ్యారు. మల్లన్న కళ్యాణంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు మూడు నెలల పాటు జరగనున్నాయని ఆలయ అర్చకులు తెలిపారు.
ఎవరికయ్యా వస్తుందంటే విన్న మీకే లభిస్తుంది. కనుక మేము దూరంగా ఉన్నాము కదా అని చింతించకండి. స్వామివారి యొక్క దృష్టి దూరంగా ఉన్న వాళ్ళ పైననే ఉంటుంది, దగ్గర ఉన్న వాళ్ళ పైన ఉండదు. మీరు బాగా
మల్లికార్జున స్వామి లీలా కళ్యాణ వార్షిక బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవ కర్మణి
లీలా కళ్యాణ వార్షిక బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవ కర్మణి లీలా.
మంత్రమనండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః. ఇక అందరూ కూర్చున్నారు. ఇక కళ్యాణ మహోత్సవం వేద మంత్రముల చేత ప్రారంభించబడుతుంది. మధ్య మధ్యలో ఆ ఈ కార్యక్రమానికి చేసిన సిద్ధాంతి గారు మరియు మేము ఆ స్వామి అనుగ్రహం చేత మాకు తెలిసిన రెండు వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటాం. ఇక వేద మంత్రముల చేత కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.